ఆషాఢంలో అత్తాకోడళ్ళు శాస్త్రం ఏం చెప్పింది? ఇక్కడ మనకి ఆషాఢం వస్తుంది, అత్తాకోడళ్ళు ఒక చోట ఉండకూడదు అని ఒక శాస్త్రవాక్యం అని దీన్ని మన సమాజంలో ఎక్కువగా నడుపుతున్నారు. ఎప్పుడు మనం గౌరవించాలి, కాదనడానికి లేదు. ఇక్కడ శాస్త్రంలో మీరు ఒక్కసారి ధర్మసింధు తీసి చూడండి, ముహూర్త మార్తాండం కూడా తీసి చూడండి. అత్తాకోడళ్ళు ఒక చోట ఉండొద్దు అనే మాట స్పెసిఫిక్గా మెన్షన్ చేశారా? అసలు అమ్మాయిని అత్తగారింట్లోనే ఉండొద్దన్నారా, భర్త దగ్గర కూడా ఉండొద్దన్నారా అని మనం సూక్ష్మంగా పరిశీలించాలి. అయితే వివాహమైన మొదటి సంవత్సరం కేవలం ఆ ఒక్క పాయింటే చెప్పారా, ఆ ఆషాఢ మాసం అనే మాట ఒకటే చెప్పారా అని కూడా తెలుసుకోవాలి. అంటే ఇక్కడ శాస్త్రంలో ఉన్న విషయాలు చెప్తే యథార్థవాది లోక విరోధి అని చెప్పి సామెత చూసారా, అలాగా ఈయన మూర్ఖవాదం చేస్తున్నారండి అంటారు. నేను మూర్ఖవాదం చేయట్లా, ఎదుర్కొన్న ఉన్న విషయాలని చూడమంటున్నాను. ఆషాఢ మాసం ధర్మసింధు తీసి చూడండి. ఆయన కేవలం ఆషాఢ మాసంతో వదిలిపెట్టలా. కొత్తగా వివాహమైన కన్యకి అనే విషయాలు మొదలెట్టి ఉద్వాహాత్ ప్రథమే శుచౌ యదివసే దివసేత్ భర్తృగృహే కన్యకా హన్యాత్త జననీం క్షయే నిజతనుం జ్యేష్ఠే పతి జ్యేష్ఠజం పౌషే చ శ్వశురం పతించ మలినే చైత్రే స్వపిత్రాలయే తిష్టంతి పితరం నిహంతి న భయం తేషామభావే భవేత్ అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు ముహూర్త మార్తాండంలో. ఇదే వాక్యాలు ధర్మసింధులో కూడా కనబడతాయి. వివాహం అయిన సంవత్సరం ప్రథమ ఆషాఢ మాసంలో, మొట్టమొదటి ఆషాఢ మాసంలో ఇక్కడ యదివసే భర్తృగృహే కన్యక అన్నాడు. భర్తృగృహం అంటే భర్త దగ్గర అమ్మాయిని ఉండొద్దన్నాడు. భర్తృగృహ ఇద్దరు కూడా భార్యాభర్త ఇద్దరు ఒక చోట ఉంటున్నాడా, ఇక్కడ అత్తా కోడళ్ళు ఒక చోట ఉంటున్నాడా? నాకు అర్థం కాలేదు, దయచేసి మీరే అర్థం చెప్పండి బాబు ఈ శ్లోకానికి. సమాజంలో అత్తా కోడళ్ళు ఒక చోట ఉండకూడదు, అత్తా కోడళ్ళు ఒక చోట ఉండకూడదు అంటున్నారు. అత్తా కోడళ్ళు ఒక చోట ఉంటే నష్టమేమైంది? అత్తా కోడళ్ళు ఉండదన్నాడా? భర్త భార్యలు ఇద్దరితో ఉండడు. శ్లోకం అయితే ఏముంది ఇక్కడ? మరి భర్తృగృహే కన్యక అన్నాడు. ఉద్వాహాత్ ప్రథమే శుచౌ యదివసేత్ భర్తృగృహే కన్యక హన్యాత్త జననీం క్షయే అన్నాడు. భార్యాభర్త ఇద్దరు కలిసి ఒక చోట కనుక ఉంటే ఇక్కడ ఆ భర్త యొక్క తల్లికి గండం ఉన్నాడు, అత్తకి గండం అన్నమాట నిజమే. అది ఎప్పుడు భార్యాభర్త ఇద్దరు కలిసి ఒక చోట ఉండే భర్తృగృహే అంటే భర్తృగృహంలో భర్త కాకపోతే కానీ భర్త దగ్గర ఉండదనే ప్రధానంగా చెప్పింది. కాబట్టి ఇక్కడ ఈ అమ్మాయి ఏం చేయాలి? అత్తగారింట్లో నుంచి పూర్తిగా వెనక్కి వచ్చేయాలి. అంటే అత్త మామ బావగారులు ఇంట్లో నుంచి బయటకు వచ్చేయాలి అని చెప్పేసి ఒక శాస్త్రం.
నేను ఇంకొక చిన్న మొండివాదన అంటారేమో అన్నప్పటికీ కూడా మీరు నేను మొండివాదనప్పుడు మీరు సరసమైనటువంటి శాస్త్రంతో ఆలోచించండి. వివాహం అయిన తర్వాత ధర్మేచ అర్థేచ కామేచ నాత్యరతు వ్యాహ నాత్యరామి అని చెప్పేసి అక్కడ ప్రమాణం చేయించావు అగ్ని దగ్గర. అసలు వదిలిపెట్టను, విడనాడను, అక్కడే విడనాడకుండా భారత భార్యతో కలిసి ఉంటానని చెప్పేసి ప్రమాణం చేయించాక నెల రోజుల పాటు వెళ్ళిపోమని చెప్పడం ఏమిటిది? ఈ శాస్త్రం ఒప్పేటువంటి మాటేనా? కాబట్టి భార్యాభర్త దూరంగా ఉండడానికి మళ్ళీ శాస్త్రం అనేది ఇంకో ప్రత్యేకంగా పుట్టదు. కాబట్టి ఇది పుట్టిందా, ఇది నిజమా, ఎంతవరకు దీంట్లో ధర్మం దాగింది చెప్పండి. ధర్మం ప్రకారంగా భార్యాభర్తలను విడదీసి అట్టే పెట్టాలా? కాదండి, భార్యాభర్తలు ఇద్దరిని ఒక చోట అట్టే పెడదాం అంటే ఇక్కడ ఈ శ్లోకం మూర్తమాండలో కానీ మార్తాండంలో కానీ ధర్మసింధులో కానీ ఉన్న వాక్యాన్ని కనుక చూస్తే ఉద్వాహాత్ ప్రథమే శుచో యదివసేత్ భర్తృగృహే కన్యక అన్న మాట భర్తృగృహంలో ఉండొద్దు అన్నప్పుడు భర్తతో కలిసి ఉండకూడదనేగా ఎక్కడ. భర్తృగృహం అంటే భర్తతో కలిసి ఉండడం, అంతేగాని అత్తగారి మాట తీసుకురాలి, అత్తగారితో కలిసి ఉండొద్దని చెప్పలా. ఎందుకన్నాడు అంటే ఆ పక్క మాటల్లో చెప్పిన మాట ఇట్లా చెప్పలా, నిజతనం జ్యేష్ఠే పతి జ్యేష్ఠజం అన్నాడు. బావగారు ఉన్న ఇంట్లో కనుక ఉంటే బావగారికి ఇబ్బంది రా అబ్బాయి అని చెప్పాడు. అంటే భర్త గారు అన్నగారికి ఇబ్బంది అన్నాడు. జ్యేష్ఠ మాసంలో కనుక కొత్తగా పెళ్ళిన ఆడపిల్ల కనుక బావగారు ఉన్న ఇంట్లో కనుక అమ్మాయి ఉందంటే బావగారికి ఇబ్బంది అని చెప్పాడు. అది నువ్వు పాటించట్లేదే, నీకు అవసరమైన ఆషాఢ మాసం వరకు తీసుకున్నావు, మరి అదే శ్లోకంలో అదే పక్కనే రాసి ఉన్నట్టు జ్యేష్ఠ మాసాన్ని నువ్వు ఎందుకు తీసుకోవాలా? ధర్మసంలో కూడా పక్కన ఇదే మాదిరిగా ఉంది, ఎందుకు తీసుకోవాలా అంటే సమాధానం లేదు. ఒకటి. రెండోది ఏమన్నాడు, బావగారు ఉన్న ఇంట్లో కనుక ఉంటే బావగారికి ఇబ్బంది అన్నాడు. ఇక్కడ మరి భర్త ఉన్న ఇంట్లో ఉండొద్దున్నాడు అంటే కనుక, కాబట్టి బావగారి ఇంట్లో ఉంటే బావగారికి ఇబ్బంది కాబట్టి బావగారి ఇంట్లో ఉండొద్దు అన్నాడు. అట్లాగే భర్త ఉన్న ఇంట్లో ఉంటే భర్త తల్లికి ఇబ్బంది కాబట్టి భర్త ఉన్న చోట ఉండొద్దు అన్నారు. కానీ అత్తా కోడలు ఉండొద్దు ఏంటి? ఇందులో ఏమైనా ఆంతర్యం ఉందా? అత్తా కోడళ్ళు కలిసినంత మాత్రాన అత్తగారు చచ్చిపోతుందని చెప్పలా. భర్త ఉన్న ఇంట్లో కనుక భార్య ఉంటే, వివాహమైన మొదటి సంవత్సరం భర్త ఉన్న ఇంట్లో భార్య కనుక ఉంటే అత్తగారు చచ్చిపోతుందని చెప్పాడు. ఆ శాస్త్రం లోకంలో అట్లా ఉంటే ఇక్కడ అత్తా కోడళ్ళు కలిసి ఉండకూడదు అనే మాట అక్కడ ఎట్లా అన్వయం చేయాలి? కాస్త ఆచారం వచ్చింది కానట్లా. ఇప్పుడు మేము మన వాళ్ళు ఏం చేస్తారు, భర్తృగృహం అంటే మొత్తం అందరూ కుటుంబం అంతా కలిసి ఉన్నారయ్యా, పూర్వం అందరూ అట్లాగే ఉండేవాళ్ళు కదా అంటారు. అలాగే కరెక్టేనండి. మరి అలాంటి జ్యేష్ఠ మాసంలో కూడా కుటుంబం అందరూ కలిసి ఉంటున్నారుగా, బావగారు తన భర్త అత్తమ్మ కలిసి ఉంటున్నారుగా, కాబట్టి అసలు అత్తగారింట్లో జ్యేష్ఠ మాసం కూడా ఉండకూడదని చెప్పచ్చు కదా. అన్వయం మీకు ఇష్టమైనట్టు మీ ఇష్టం, నా ఇష్టమైనట్టు నేను చేసుకుంటూ వెళ్తే ఇది ఇవన్నీ ఆలోచించడంలో ఇంకో పాయింట్ మాత్రం ఆలోచించండి. ఏమిటిది? అసలు భార్యాభర్తలను దూరంగా ఉండడం కోసం పెళ్లి చెప్పారా? అగ్నిహోత్రం దగ్గర నుంచి ఆ రోజు వివాహం దగ్గర ప్రమాణం చేసిన దగ్గర నుంచి మొత్తం జీవితాన్ని కలిసి ఉండాలి కదా, చచ్చేంత వరకు కలిసి ఉండాలని కదా ప్రమాణం చేయించారు. ఇప్పుడు దూరంగా ఉండకూడదు ప్రత్యేక శాస్త్రం పుట్టించారు. మాట మాత్రం మాటి మాటికి దాన్ని ట్రై చేస్తూ ఉండండి ఒకటి. ఆ తర్వాత పౌషే చ శ్వశురం పతించ మలినే చైత్రే స్వమిత్రాలయే తిష్టంతి పితరం నిహంతి న భయం తేషా భావే భావాత్ అన్నాడు. అంటే ఏంటంటే పుష్యమాసంలో కనుక మొదటి సంవత్సరం పెళ్ళైన ఆడపిల్ల మామగారు ఉన్న జట కనుక ఉంటే మామగారిని చంపేస్తుంది. మరి అది ఎందుకు పాటించట్లా? జ్యేష్ఠమాసంలో బావగారిని చంపేస్తుంది అనేది పాటించట్లా, పుష్యమాసంలో మామగారిని చంపేస్తుంది పాటించట్లా. ఈ ఒక్కటే పాటిస్తున్నారు. ఇక్కడేమో మామగారు ఉన్న చోట ఉంటే కనుక అది పనికిరాదన్నప్పుడు మామగారు లేకుండా ఉన్న చోట దూరంగా ఉండమంది. కానీ ఇక్కడ అత్తగారిని స్పర్శ స్పెసిఫిక్గా తేలేదే భర్తృగృహం, భార్యాభర్తలు కనుక కలిసి ఉంటేనే అప్పుడు అత్తగారికి గండం అని చెప్పాడు. మరి భార్యాభర్త దూరంగా ఉండాలి కదా. కొంతమంది ఏం చేస్తున్నారు ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారు, ఉద్యోగరీత్యా భార్యాభర్త దూరంగా ఉంటారు కదా, అత్తగారు ఇక్కడ ఉండదు సరిపోతుంది అంటున్నారు. ఎట్లా సరిపోతుంది? అసలు భర్తృగృహంలోనే ఉండదన్నాడు. కాబట్టి ఇక్కడ ఈ చర్చని శాస్త్రంలో చెప్పిన వాక్యం ఏమిటి అని చెప్పి ప్రతి పదానికి కూడా మీరు వర్కౌట్ చేసి ముందుకు వెళ్తే ఇక్కడ బేస్ కనబడట్లేదు. ఆచారం మాత్రం బలంగా ఉంది. ఆచారాలను గౌరవించేటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నాం కాబట్టి ఆషాఢ మాసంలో దూరంగా ఉన్నాం. అలా అని ఈ ఆషాఢ మాసంలో అత్తా కోడలు దూరంగా ఉండాలని భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతాల వాళ్ళు పాటించట్లా దీన్ని. ఎస్, పెళ్ళైన తర్వాత అత్తగారిని పంపించాక మనకి మనం చూడొచ్చు కొన్ని జైన్స్ కానీ మార్వాడీస్ కానీ వీళ్ళెవరు అట్లాంటివి పాటించట్లా, వాళ్ళందరూ కూడా సుఖంగా ఉన్నారు. కొన్ని ప్రాంతాల వాళ్ళు మన హిందువులు పాటించే వాటిలో కూడా వాళ్ళు బాగానే ఉన్నారు. భారతదేశంలోనే భిన్నమైనటువంటి ఆచార వ్యవహారాలతో ఉంది. ఇది కాకుండా ఈ ఒక్క శ్లోకంలోనే ధర్మవిరుద్ధమైనటువంటి మాట, భార్యాభర్తలను దూరం చేయడం కోసం ప్రత్యేకంగా సృష్టింపబడినటువంటి మాట ఇది కరెక్ట్ కాదు. పోనీ ఆ శ్లోకంలోనే ఉన్నటువంటి అంశాలని కూడా ఇటు జ్యోతిషాస్త్రరీత్యా ముహూర్త మాట మాతాన్న శ్లోకంలో కానీ అటు ధర్మసంధిలో ఉన్నటువంటి విషయాలు కానీ చూస్తే పుష్యమాసంలో మామగారికి, జ్యేష్ఠమాసంలో బావగారికి గండాలు చెప్పిన వాటిని అన్నింటినీ కూడా వదిలేసేసి ఇట్లాగా ఉండమని చెప్పినటువంటి అంశాలని మనం ప్రస్తావించుకుంటే ఎంతవరకు వీటిని గ్రహించవచ్చు అనేది కూడా కొంచెం అనుమానం కనబడుతోంది. కాబట్టి దీని మీద శాస్త్రీయమైనటువంటి చర్చ పెద్దలు చేస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్తూ స్వస్తి.